పంటి నొప్పి ఉన్నప్పుడు తీసుకునే ఆహారం పట్ల జాగ్రత్త అవసరం. చాలా పదార్థాలు నొప్పిని పెంచే ప్రమాదం కలిగి ఉంటాయి. తీపి పదార్థాలు, ముఖ్యంగా చాక్లెట్లు, స్వీట్లు, బిస్కెట్లు వంటి వాటిలో ఉండే చక్కెరలు బ్యాక్టీరియా పెరగడానికి కారణమవుతాయి. ఇవి పళ్ళపై దాడి చేసి కావిటీ ఏర్పడేలా చేస్తాయి. తద్వారా నొప్పి మరింత ఎక్కువ అవుతుంది. నిద్రకు ముందు ఈ పదార్థాలు తీసుకోవడం మరింత హానికరం. చల్లటి పదార్థాలు, ఉదాహరణకు ice water, soda, cool drinks, ice cream లాంటివి పళ్ళలోని నరాలపై ప్రభావం చూపి తీవ్రమైన నొప్పికి దారితీస్తాయి. టూత్ సెన్సిటివిటీ ఉన్నవారు ఈ పదార్థాలను పూర్తిగా నివారించాలి. పుల్లటి పండ్లు, ఉదాహరణకు నారింజ, మామిడి పండ్లు, ద్రాక్ష వంటి వాటిల్లో ఆమ్ల పదార్థాలు అధికంగా ఉంటాయి. ఇవి పళ్ళ ఉపరితలాన్ని దెబ్బతీయడమే కాకుండా నొప్పిని పెంచే అవకాశం ఉంది. గట్టి పదార్థాలు, ఉదాహరణకు క్యారెట్, బీట్రూట్ వంటి కూరగాయలు, చికెన్ లేదా మటన్ ముక్కలను నమలడం వల్ల పళ్లకు ఒత్తిడి పెరిగి నొప్పి తీవ్రమవుతుంది. ఈ పదార్థాలను మెత్తగా వండుకుని ముద్దలా చేసుకుని తినడం మంచిది. పంటి నొప్పిని తగ్గించుకోవాలంటే సాఫ్ట్ బ్రిస్టల్ బ్రష్ ఉపయోగించి సున్నితంగా బ్రష్ చేయాలి. వేడి, చల్లటి పదార్థాలను కలిపి తినకూడదు. గోరువెచ్చటి పదార్థాలు మంచివి.